పద్దెనిమిదో వార్డులో మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలని చెప్పింది తడువుగా చెప్పిన మాట మీద మొన్నటి జూలై ఒకటో తేదీన ఇచ్చిన పెన్షన్ కార్యక్రమంతో స్టార్ట్ అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అందరికీ కూడా ఇచ్చేటువంటి ఈ పెన్షన్ కార్యక్రమం రెండో నెల ఈ రోజున కావలిలో మేము కూడా ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పేదవారి పండుగ. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో రకాల విపత్కర పరిస్థితుల్లో చెప్పిన మాట మీద ఈరోజు ఒకటో తేదీన మనందరం కూడా పెన్షన్లు కూడా పంచడం జరుగుతుంది. ముఖ్యంగా కావలి అభివృద్ధిలో భాగంగా కావలి మున్సిపాలిటీలో శానిటేషన్ పనులు ముమ్మరంగా కూడా జరుగుతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సిల్ట్ తీసిన పాపాన పోలా, ఎక్కడ చెట్లు అక్కడ మెలిచిపోయారు. పట్టణం కాస్త పల్లెటూరుగా మారిపోయింది. మళ్ళా పల్లెటూరుగా మారిపోయిన పట్టణాన్ని ఈరోజు పట్టణంగా రూపుదిద్దేకనే దాంట్లో మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో పాటు మున్సిపల్ సిబ్బంది దాదాపు మూడు వందల డెబ్బై మంది వరకు నిరంతరం కూడా శ్రమిస్తూ ఈరోజు కావలిని ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో మున్సిపల్ అధికారులు తీసుకున్నటువంటి చొరవని వాళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బందికి మేము అందరం కూడా తోడుగా ఉంటాం. కావాలని అన్ని విధాలుగా డ్రింకింగ్ వాటర్ సప్లై చేయటంలో కానీ, కరెంటు లైట్లు వేసే దాంట్లో కానీ, అదేవిధంగా శానిటేషన్ చేసే దాంట్లో కూడా కావలి ముందుండబోతుందని కూడా భవిష్యత్తులో తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున కావలిలో ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందో, ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేని ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా డ్రింకింగ్ వాటర్ అందించేదానికి కూడా ఈరోజు డిపిఆర్లు తయారు చేయడం జరిగింది. తొందరలోనే నుడా నుంచి అమౌంట్లు వచ్చిన వెంటనే దాదాపు కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలతో ఈరోజు డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి పనులు కూడా చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎనిమిది కోట్ల రూపాయలతో ఈరోజు కావల్లో ఎక్కడైతే రోడ్లు లేక ఇంకా కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా రోడ్ల నిర్మాణం కూడా చేపట్టే కార్యక్రమం కూడా తొందరలోనే జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాముడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రకృతి ఎలా పులకించి చల్లదనాన్ని ఇస్తుందో ఈ రోజు కావలి నియోజకవర్గంలో కూడా ఈ రోజు మున్సిపల్ పరంగా కావచ్చు, రూరల్ మండలాల పరంగా కావచ్చు, అభివృద్ధి అనేది త్వరితగతిన జరగబోతుందని కూడా ఈ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కావలికి తలమానికంగా ఉండే విధంగా, కావలికి ఒక ఐకానిక్ గా ఉండే విధంగా రేపు ఆగస్టు పదిహేనవ తేదీన వంద అడుగుల స్తూపం మీద నేషనల్ జాతీయ జెండాను ఆవిష్కరించబోతుంది కావలి పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ప్రజలందరూ కూడా స్వాతంత్ర దినాల యొక్క ఫలాలు తెలియాలి, స్వాతంత్ర దినోత్సవం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియాలి, ఇప్పుడు చదువుకున్న పిల్లలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో కావలిలో ఒక ఐకానిక్ ఏఎం బేకరీ సెంటర్లో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఉన్నట్టు ఎమ్మెల్యేలు ఎవరు కూడా తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రజానీకానికి. అందుకనే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అమరజీవులైనటువంటి ఎంతో మంది మహోన్నతులతో దాదాపు ముప్పై మంది ఫోటో గ్యాలరీతో కావలిలో రాబోతుంది. మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా స్వాగతం తెలపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు, నేను ఎలక్షన్లో ఇచ్చిన మా హామీ మేరకు ముందు ముసునూరు రోడ్డు పూర్తయింది. తుమ్మలపెంట రోడ్డు కూడా కావలి ప్రజలు, రూరల్ మండ ప్రజలు ఆనంద డోలికల మధ్య సెప్టెంబర్ ఒకటో తేదీన తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేయబోతున్నాం. తొందరలోనే ఆ వర్క్ను కూడా స్టార్ట్ చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా పెద్దలు అంటే పూజ్యులు, వృద్ధులు అంటే పూజ్యులు వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో తుమ్మలపెంట రోడ్డుని కూడా అనౌన్స్ చేస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట మీద నిలబడి తొందరలోనే ఆ రోడ్డును కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ సార్ చిన్న డౌట్ సార్.
ఉన్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. అధ్యయనంలో భాగంగా వాలంటీర్లందరినీ కూడా తీసుకోవాలా లేదనేది ఒక నిర్ణయానికి రావాలి. వాళ్ళ అవసరం నిజంగా ప్రజలకు ఉంటే తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. అవసరమా లేదనేది అధ్యయనం జరుగుతుంది. అధ్యయనాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.